అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం భరోసా. DA బకాయిలు, మధ్యంతర భృతిపై మరో సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటీవలే కూటమి ప్రభుత్వం పాలన 100 రోజులైతే పూర్తయింది. ఈ తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరటను కల్పిస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిలు, కొత్త PRC implementation, అలాగే ఈలోగా 30%తో మధ్యంతర భృతి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా, 100 రోజుల కూటమి పాలన. సో గడిచిన 5 ఏళ్లుగా నిరాశ నిస్పృహలతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా ఇచ్చేలా 100 రోజుల కూటమి పాలన ఉందని SC ST employees association రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు పేర్కొన్నారండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులు పూర్తయిన సందర్భంగా సురేష్ బాబు అమరావతిలో విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగులు ఆవేదన, అభద్రతా భావంతో విధులు నిర్వర్తించారని గుర్తు చేశారు. మాజీ సీఎం జగన్ ఉద్యోగులకు భరోసా కల్పించేలా ఒక్క ప్రకటన కూడా చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించడం, ఒత్తిడి తగ్గడం లాంటి అంశాలలో ఉద్యోగులు సంతృప్తిగా ఉన్నారన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అందించిన సేవలు చిరస్మరణీయమని, ఆయనపై నమ్మకంతోనే ప్రపంచవ్యాప్తంగా పలువురు విరాళాలు అందించారని అన్నారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి కొత్త PRC implementation సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిల చెల్లింపులు, మధ్యంతర భృతి తదితర అంశాలపై ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చించి కార్యాచరణ రూపొందించాలని సురేష్ బాబు అయితే కోరారండి. అలాగే ఉపాధ్యాయుల సమస్యలపై దశలవారీ ఉద్యమం అని చెప్పేసి యూటీఎఫ్ ఇక్కడ చెప్పడం జరిగింది. దీర్ఘకాలికంగా పరిష్కారం కాని మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఈ నెల 26 నుంచి అక్టోబర్ 24 వరకు కూడా దశలవారీ పోరాటాలు నిర్వహిస్తున్నట్లు యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి KSS Prasad తెలిపారు. ఈ వారం MG రోడ్లోని యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో సంస్థ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మున్సిపల్ ఉపాధ్యాయులు సర్వీసులు విద్యాశాఖ పరిధిలోకి వచ్చే 2 ఏళ్లు గడుస్తున్న ప్రధాన సమస్యలు నేటికి పరిష్కారం కాలేదన్నారు. మున్సిపల్ యాజమాన్య పాఠశాలల్లో SGT, school assistant పోస్టులు అప్గ్రేడేషన్ జరగలేదన్నారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు, నేతలు తదితరులు పాల్గొనడం కూడా జరిగిందండి. సో ఈ విధంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలి. Thanks for watching. Have next day.